ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి దేనికోసమైతే కోరుకుంటున్నావో, దేనికోసమైతే నువ్వు నన్ను ప్రార్థిస్తున్నావో అది తప్పకుండా నీకు నెరవేరుతుంది బిడ్డ. ఇప్పుడు చెప్పబోయే మాటలన్నీ నీకోసమే. నీకు ఏ సమాధానం కోసమైతే నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో ఆ సమాధానం ఇవ్వటానికే వచ్చానమ్మా అని చెప్పి బాబాగారు మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? ఇక బాబాగారు మనతో ఏం చెప్తున్నారు అంటే, తల్లి ఎన్నో రోజులుగా నా కోరికలు తీరడం లేదు బాబా అని చెప్పి నాతో చెప్తూ ఉన్నావు కదా. అందరికీ అన్ని కోరికలు నెరవేరుస్తున్నావు, కానీ నేను అడిగిన ఈ ఒకే ఒక్క కోరిక మాత్రం ఎందుకు సాయి నాకు నెరవేర్చకుండా ఉన్నావు అని చెప్పి నాతో బాధపడుతూ నన్ను ప్రశ్నిస్తున్నావు కదమ్మా. నీకైన కాలం, నీకైన సమయం వచ్చినప్పుడు నీ కోరికలన్నీ తీరుతాయి అని చెప్పి ఎంత చెప్పినా కూడా నువ్వు మళ్ళీ మళ్ళీ అదే ప్రశ్న అడుగుతూ బాధపడుతూ ఒంటరిగా ఏడుస్తూ ఉన్నావు కదమ్మా. అప్పటికీ నేను చెప్తూనే ఉన్నాను. ఆ మాట చెప్పినంతసేపే ఊరటగా ఉండి మళ్ళీ నీ మనసంతా కూడా అదే ఆలోచిస్తూ ఉన్నావు కదా. ప్రపంచంలో ఎంతోమంది పుడుతూ ఉంటారు, అలాగే ఆధ్యాత్మికంగా బతుకుతూ ఉంటారు. కొన్ని సిద్ధాంతాలను, కొన్ని మార్పులను, కొన్ని మార్గాలను ఏర్పరచుకొని ఆ విధంగా భగవంతుణ్ణి కొలుస్తూ అలానే స్థిరపడిపోయి ఉంటారు కదా. ప్రపంచమంతా తమ భక్తులను పెంచుకొని వ్యాపించాలి అని చెప్పి ప్రార్థిస్తూ ప్రయత్నిస్తూ ఉంటారు. అసలు ఎవ్వరూ కూడా కొత్త సిద్ధాంతాలను సృష్టించలేరు. కొత్త అనేది ఆధ్యాత్మికంగా చాలా తక్కువే. ఎందుకంటే ఎవరికి వాళ్ళు వాళ్ళకి సంబంధించినదిగా ఎప్పుడూ కొత్తగానే చూపిస్తూ ఉంటారు. నిత్యము సత్యము అనే పరబ్రహ్మ ఎప్పుడూ ఉండేదే. దాన్ని నువ్వు సాధించి పట్టుకోవాలి బిడ్డ. నువ్వు సృష్టించడం కాదు, ఉన్నదాన్నే సాధించి అనుభవించాలి. భగవంతుణ్ణి తన వైపు తిప్పుకోవటానికి ఎంతోమంది ఎన్నో రకాలుగా ప్రార్థిస్తూ ఉంటారు. ఎవరు ఎన్ని పాటించినా కూడా భగవంతుడు వారి పద్ధతులను గౌరవిస్తాడు. కానీ భక్తులు వారి ప్రవర్తనను మార్చుకోవటం, వాళ్ళ భక్తిని వాళ్ళ ప్రవర్తనను బట్టే భగవంతుడు వాళ్ళకి తిరిగి వాళ్ళకి అందిస్తూ ఉంటాడు. దాన్ని సొమ్ము చేసుకోవాలి అని కొందరు ప్రయత్నిస్తూ ఉన్నా అక్కడే కొత్త కొత్తవి పుట్టుకొస్తూ ఉంటాయి. నిజమైన సత్యాన్ని కనుక్కోవటానికి అడ్డుగా కనిపిస్తూ ఉంటాయి. సాక్షాత్తు పరబ్రహ్మగా నువ్వు మారనంత వరకు నువ్వు మాయలోనే ఉన్నావు బిడ్డ.
నువ్వు గురువు అవ్వచ్చు. ఎంత గొప్ప గురువు దగ్గర నుంచైనా సరే నువ్వు బోధనలో తీసుకోవచ్చు. గాలి నుంచి ఏదైనా తీసుకోవచ్చు. అలాగే సమాధిలో కూడా నువ్వు మునిగిపోయి ఉండవచ్చు. నీ మనసు స్థిరంగా ఉండగలగాలి. మాయ మాయలో నుంచి నువ్వు బయటకు రాగలగాలి. నువ్వు గట్టి సంకల్పం చేసుకుంటే నువ్వు పరబ్రహ్మము ఎలా అవుతావు, అలాగే పరబ్రహ్మను నువ్వు ఎలా చేరుతావు అనేది నీ సంకల్పాన్ని బట్టే ఉంటుంది. ఒక సన్యాసి సంకల్పాలు లేకుండా చేసుకోవాలి. సంసారులకైనా సరే ఎటువంటి పట్టింపు లేకుండా ఒక సాధన అనేది చేసి ఆ కార్యాన్ని పూర్తి చేయాలి అనే గట్టి సంకల్పాన్ని మనసులో నింపుకోవాలి. ఎందుకంటే నువ్వు ఎప్పటికైనా సరే భగవంతుని పాదాల దగ్గరకు చేరవలసిన వాడివి. భగవంతుడు ఏదైతే అనుగ్రహిస్తాడో నువ్వు అదే అందుకోగలవు. కాబట్టి ఉన్నదాన్నే తెలుసుకోగలగాలి. లేనిదాన్ని నువ్వు సృష్టించాలి అనుకునేదాన్ని కనుక్కొని చెప్పి ఈ సృష్టిని ప్రజలను మోసం చెయ్యకు. ఒకవేళ నువ్వు ఏదైనా మోసం చెయ్యాలి అనుకున్న దానివైతే అదే నీ పతనానికి కారణమవుతుంది బిడ్డ. అలా ప్రతి ఒక్క విషయం కూడా కొత్తగా సిద్ధాంతాలు పుట్టుకొచ్చాయి అని చెప్పి కొత్తగా ప్రయత్నం చేయనక్కర్లేదు. న్యాయంగా ధర్మంగా ఏదైతే ఉందో అది మాత్రమే చేస్తే చాలు. నీ పూర్వీకులు ఎంతో గొప్పవారు అయిండవచ్చు. సత్యమైన దానిని తెలుసుకో, తెలుసుకున్న దాన్ని ప్రజలకు పంచు. నువ్వు నమ్మి ఏదైతే ధర్మం న్యాయం అనుకున్న దానిని మాత్రమే ప్రజలందరికీ తెలియజేయి. జ్ఞానంతోనైనా సరే సిద్ధాంతాలతోనైనా సరే నువ్వు ఏదైతే మంచి న్యాయం అని తలుస్తావో దాన్ని మాత్రమే ప్రజలకు పంచు. నువ్వు అన్యాయం అనుకున్న దానిని ఎప్పుడూ కూడా నీ మనసులోకి కానీ నువ్వు పంచాలి అని నీ నోటిలో కానీ ఎప్పుడూ రానివ్వకు. అలా ఎవరైనా చేస్తున్నా కూడా నువ్వు మందలించడానికి ప్రయత్నించు తల్లి. ఎవరైనా ఏదైనా తప్పు చేస్తున్నప్పుడు ఆ తప్పుని తప్పు అని చెప్పకపోవటం కూడా ఒక తప్పు, ఒక నేరమే అవుతుంది, ఒక పాపం కూడా అవుతుంది. ఎక్కడ అన్యాయం జరిగినా ఎక్కడ తప్పు జరిగినా దాన్ని నువ్వు సరిచేయటానికి ప్రయత్నించు. తర్వాత జరగడం జరగకపోవటం అనేది ఆ దైవ ఆజ్ఞ. వాళ్ళకి జరుగుతుంది, నాకు జరగటం లేదు అన్నప్పుడు అస్సలు బాధపడవద్దు. నీకు జరగలేదు అని నువ్వు బాధపడేటప్పుడు నీ కోరిక న్యాయంగా ఉన్న పక్షాన నేను తప్పక నెరవేరుస్తాను. ఇప్పుడు ఆ విషయం జరగలేదు, నాకు తీరలేదు అంటే దానికి మించిన గొప్ప విషయం నీకు జరగబోతుంది అనే ఒక విషయం గుర్తుంచుకో బిడ్డ. నువ్వు ఇంతలా చెప్తున్నా కూడా నా మనసు అనేది ఆగట్లేదు, నేను కోరుకున్నది జరగట్లేదే అని నా మనసు పడే వేదన బాధ అంతా ఇంత కాదు బాబా అని చెప్పి నువ్వు ఎంత బాధపడుతున్నా కూడా, ఎంతగా నన్ను ప్రశ్నిస్తున్నా కూడా నేను చెప్పేది మాత్రం ఒక్కటే. నీ కోసం ఏదైతే చేరాలి అని ఉందో, నీ కోసం ఏదైతే చేరి నీ దగ్గరకు రావాలి అని ఉందో, నీకు న్యాయంగా అయితే ఏదైతే మంచిది అనిపించిందో అది మాత్రమే చేరుస్తాను. ఈ ఒక్క విషయాన్ని నువ్వు ఎప్పుడూ కూడా వదలవద్దు. ఎప్పుడూ కూడా నువ్వు ఈ యొక్క విషయాన్ని నువ్వు మరవవద్దు తల్లి. ఎందుకు మరుస్తున్నావు చెప్పు? నీకు అనుకూలమైన కాలం రాలేదు, నీకు కావలసిన సమయం అనేది రాలేదు అని నువ్వు బాధపడుతూ ఉంటావు. ఆ బాధపడవద్దు తల్లి. భగవంతుడు ఎప్పుడూ అందరినీ సమానంగానే చూస్తూ ఉంటాడు. కొందరికి వాళ్ళు కోరుకున్నవి అన్నీ త్వరగానే తీరిపోతున్నాయి అంటే దానికి అర్థం ఏంటి అంటే వారికి ఉన్న కర్మఫలం, వారికి ఉన్న కర్మఫలం సమయం అనేది తీరిపోయింది అని అర్థం. నీకు ఆలస్యం అవుతుంది అంటే నీకున్న నీ చుట్టూ ఉన్న నీ కర్మఫలం అనేది ఇంకా తీరలేదు అని అర్థం. ఇంకా ఆ కర్మఫలాన్ని నువ్వు పూర్తిగా అనుభవించాలనే అర్థం. కాబట్టి ఎప్పుడూ కూడా ఆ పరబ్రహ్మకి అందరూ సమానమే. అందరూ కూడా వారి వారి కర్మ ఫలితాన్ని అనుభవించి తీరాలి. కర్మ ఫలితం అనుభవించాక వారి జీవితం అనేది కొనసాగుతుంది. అర్థమైంది కదా తల్లి? ఇక ఎప్పుడైనా సరే నీ మనసులో ఈ ఆలోచన అనేది వచ్చినప్పుడు నీ కర్మఫలం అనేది పూర్తి అవ్వాలి, అయ్యేంత వరకు నాకు ఇలాగే ఉంటుంది అని నువ్వు గుర్తుంచుకో. వచ్చిన కర్మఫలం నుంచి నేను ఎలా బయటపడాలి, ఎలా నేను దీంట్లో నుంచి బయటకు వచ్చి నా బాధనంతా తొలగించుకోవాలి అనే ప్రయత్నం మాత్రమే చెయ్యి. అర్థమైంది కదా తల్లి? ఈ యొక్క విషయాన్ని నువ్వు గుర్తుంచుకొని నీ జీవితాన్ని సాఫీగా సాగించుకోవాలి, ఆనంద పయనంలో నడుచుకోవాలి అని నువ్వు ఎప్పుడైతే గుర్తుంచుకుంటావో అప్పుడే నీ జీవితం ఆనందంగా ఉంటుంది. నీ జీవితాన్ని నువ్వు ఆనందంగా జీవించగలుగుతావు తల్లి. నీ బాబా మాటలు ఊరికే విని వదిలేయకుండా మనసులో నిలుపుకొని ఆచరించు. అప్పుడే నీకు నీ శక్తి, నువ్వు ఏ దాని నుంచైనా సరే నీకు వచ్చిన కష్టాల నుంచి బయటపడగలిగే శక్తి అనేది నీ బాబా నీకు అందిస్తానమ్మా. ఈ ఒక్క విషయం గుర్తుకుంచుకొని నీ బాబా చెప్పే మాటలన్నీ ప్రశాంతంగా విని నిద్రపో. నీ బాబా చెప్పే మాట నీకు ఆనందాన్ని కలిగిస్తుంది కదా. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.